సోషల్ మీడియాలో ఎవరైనా ఒక కులాన్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఆత్మకూరు DSP ramanji naik హెచ్చరించారు. నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో DSP ramanji naik ఆధ్వర్యంలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వినాయక నిమజ్జనం సందర్భంగా జరిగిన ఉద్రిక్తతల నేపథ్యంలో వెలుగోడు పట్టణంలో పోలీసు కవాతు నిర్వహించామన్నారు. సోషల్ మీడియాలో ఒక కులాన్ని రెచ్చగొడుతూ కొందరు వ్యక్తులు వ్యాఖ్యానాలు చేస్తున్నారన్నారు. సమాజంలో ప్రతి కులాన్ని, మతాన్ని గౌరవించడం పౌరుల బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. వినాయక నిమజ్జనం సందర్భంగా పోలీసులు సంయమనం పాటించారని ఆయన అన్నారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. వెలుగోడులో శాంతియుత పరిస్థితులు నెలకొనడానికి ప్రజలందరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. ఈరోజు మన నంద్యాల జిల్లా ఆత్మకూరు sub division Velugodu police station పరిధి టౌన్లో మా నంద్యాల ఎస్పీ గారి ఆదేశాలపైన నేను, మా ఎస్ఐలు, సిఐలు, మా సిబ్బంది సుమారు నూట పది మంది వరకు, మళ్ళీ నంద్యాల నుంచి స్పెషల్ పార్టీ, ఏఆర్ ఫోర్సు అందరం కలిసి వెలుగోడు పట్టణంలో రూట్ మార్చ్ చేసినాము. ఈ రూట్ మార్చ్ చేసేదానికి ముఖ్య ఉద్దేశము మన వినాయక చవితి రోజు మూడో రోజు నిమజ్జనం సందర్భంగా చిన్న సమస్య తలెత్తింది. ఆ సమస్యకు కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఒక కులానికి రెచ్చగొట్టే వాక్యాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరు కూడా రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకుంటాము. ప్రతి పౌరుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటూ ప్రతి కులాన్ని గౌరవిస్తూ వారి యొక్క మనోభావాలను ప్రతి ఒక్కరు గౌరవిస్తారని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైనా అందులో వెలుగోడు పట్టణం సంబంధం లేని వాళ్ళు చాలామంది బయట నుంచి ఎక్కువ మంది చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సోషల్ మీడియా ద్వారా కానీ, వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ ఏదైనా అపోహలు పలికి ఒక కులానికి తక్కువగా చేసి లేని పని రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాము. అప్పుడు మేము ఆ రోజు పోలీస్ అంతా చాలా పేషెన్స్గా ఉన్నామంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మేమందరము చాలా ఓర్పుతో ఉన్నాము. కానీ ఈ రోజు నుంచి ఎవరైనా తప్పు చేస్తే వదిలే ప్రసక్తి లేదు. వాళ్ళపైన చట్టరీత్యా గట్టిగా చర్య తీసుకుంటాము.